Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి మరి. సో ఫైనల్గా మేమైతే ఇలా రెడీ అయిపోయామన్నమాట. ఎలా ఉంది మా లుక్? బాగుందండి? శారీస్ కానివ్వండి, సో మా హెయిర్ స్టైల్ అన్నీ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అందరూ బాగుంది అని చెప్పారు అక్కడ చూసిన వాళ్ళందరూ. తగ్గట్టుగా ఉంది, అసలు పాటలకి తగ్గట్టుగా మీరు డ్రెస్ చేశారు అనేసి అయితే అన్నారు. సో పాటలు కూడాను బాగున్నాయండి, పాటలు ఎంచుకోవడం కూడాను బాగుంది, అన్నీ బాగున్నాయి. కాకపోతే పదిహేను రోజులుగా చేసిన అదే పర్ఫార్మెన్స్, అదే ప్రాక్టీసు ఒక్కసారి స్టేజ్ మీద చేసేటప్పటికి కొంచెం భయం అయితే లోపలైతే దడదడలాడుతుందనమాట. ఎలా ఏంటి ఎక్కడ ఏది మర్చిపోతామో అనేసి మళ్ళొకసారి ప్రాక్టీస్లు అయితే చేసుకుంటున్నాము. ముందైతే స్పీచ్లు అవి ఉన్నాయి, ఆ స్పీచ్లు అవి నడుస్తున్నాయి. మేము వెనక రూములో ఇలా ప్రాక్టీస్ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఒక పక్కన భయం, ఒక పక్కన ఒక పక్కన జనాల్లో ఎటువంటి మాట రాకూడదు కదా, ఎక్కడ ఏ మాట అనేస్తారు అనే ఒక బెంగ అయితే ఉందండి. ఎందుకంటారు, కాకపోతే మాకు ఆ భయం. సో మనది అటుకి ఇటుకి కానేసి కదండి. సో ఎటువంటి రాంగ్ చేసినా సరే, అదే రాంగ్ స్టెప్ చేసినా సరే అవసరమా అనేస్తారేమో అని ఒక భయం అంతే, ఇంకేం లేదు. కానీ అందరూ ఎంజాయ్ చేసేవాళ్ళే కానీ ఎవరు అనుకునే వాళ్ళైతే ప్రస్తుతానికైతే లేరులేండి. ప్రతి ఒక్కరూ వాళ్ళ నోటి నుంచి బాగా చేశారు, బాగా చేశారు, భలే చేశారు, అబ్బా ఈ సంవత్సరం ఈ అంటే ఈ లుక్కు, అలాగే ఈ పాటలు, ఇది కొత్తగా ఉంది, ఇది కొత్తగా ఉంది అని అయితే మాత్రం చెప్తూ ఉన్నారండి. మెయిన్ నా కాన్సెప్ట్ ఏంటి అంటే, ఒక సంవత్సరం తర్వాత నెక్స్ట్ ఇయర్ ఏం సాంగ్స్ సెలెక్ట్ చేశారు, వీళ్ళు ఏ కాన్సెప్ట్ పెట్టుకున్నారు అని మాత్రం వాళ్ళు లోపల లోపల ఎదురు చూడాలి అనేసి అయితే నా మైండ్లో ఫిక్స్ అయిపోతుంది అనమాట. నేను ఏది చేసినా సరే ఏదైనా కొత్తగా ఉండాలి, కొత్తగా అనిపించాలి, చూసే జనాలు ఎంజాయ్ చేసే చేసేలా ఉండాలి. అలాగే మన నుంచి ఏదైనా హ్యాపీ అయినా సరే, అలాగే నేర్చుకునే దాంట్లోనైనా సరే ఇలా ఉండాలి అని అనుకునే టైప్ ఆఫ్ మెంటాలిటీ అనమాట నాది. ఏది చేసినా సరే పర్ఫెక్ట్ ఉండాలి. సో ఆ విధంగా ఆలోచిస్తూ ఉంటాను. కాబట్టి ఈసారి అయితే పాటలు ఎంచుకునే దీనిలో కూడాను కొంచెం వెరైటీగా, ఎందుకంటే ఫస్ట్ కోలాటం చేసాము, తర్వాత ఓల్డ్ సాంగ్స్ చేసాము. ఈసారి కొంచెం న్యూ జనరేషన్కి తగ్గట్టుగా చేయాలి. అలాగే అది ఓల్డ్ జనరేషన్కి కూడాను ఎటువంటి డోకా ఇవ్వకూడదు అనేసి ఆలోచించి మరి తీసుకున్న సెలెక్షన్స్ అనమాట. అందులో వెళ్ళి వచ్చి గోదారమ్మ, ఇంకా సారంగదరియా, తర్వాత అందరికీ ఇష్టమైన పాట రాను ముంబైకి రాను, తర్వాత గోల్డెన్ స్పారో న్యూ జనరేషన్కి తగ్గట్టుగా. ఇంకా మరి అన్ని పాటలు ఉంటుండగా మన పవన్ కళ్యాణ్ పవన్ స్టార్ పాట ఉండకపోతే ఎలాగా, అది కూడా పెట్టామన్నమాట. లాస్ట్లో ఫైనల్ టచ్ ఇచ్చాము భలేగా. సో అదిరిపోయింది. ఇంకా మరి అందరూ సైలెంట్గా అలా మా ఆ కన్ను రెప్ప కూడాను అటు ఇటు తిప్పకుండా మా దుక్కు అట్లా చూస్తున్నారనమాట. నేను మెయిన్ స్టేజ్ ఎక్కిన తర్వాత నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్తో పాటు జనాలు ఈ ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ పెడుతున్నారా అని కూడాను గమనించే టైప్ అనమాట. జనాలు వాళ్ళ మూమెంట్ చూస్తే కదా నెక్స్ట్ చేసేటప్పుడు ఇది నచ్చుతుందా నచ్చదా అని కూడాను ఆలోచించవచ్చు. కాబట్టి ఇవన్నీ ఆలోచిస్తానమాట. లోపల లోపల భయపడుతుంటాను, పైన పైన చేయాల్సింది చేస్తూ ఉంటానండి. కనిపించను అంతే ఎవరికి, ఓ ఇంత ఆలోచిస్తామా అనేసి. సో అంత ఆలోచిస్తాం కాబట్టి ఏదైనా పర్ఫెక్ట్ రావడానికి అంతవరకు నా శ్రమ కష్టం పనిచేస్తుంది అనమాట. లైక్ యూట్యూబ్ అయినా కానివ్వండి, నా స్టిచ్చింగ్ అయినా కానివ్వండి, ఏదైనా డిజైన్ అనుకున్నానంటే అది పర్ఫెక్ట్ అక్కడికది రానే రావాలి అంతే. ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీ అనమాట నాది. సో కుకింగ్లో కూడాను ఎటువంటి కాంప్రమైజ్ అవ్వనమాట. సో మన ఛానల్లే gruhalakshmi కాబట్టి ఆడవాళ్ళు ఇంట్లోనే ఉన్నారు అని ఒక ఇది లేకుండా అన్ని రంగాల్లో ఉండాలి, అన్నీ నేర్చుకోవాలి అనే మైండ్ సెట్ అనమాట నాది. సో దాన్ని ఆధారంగా పెట్టుకొని ఈ ఛానల్ అయితే పెట్టాను.
మ్యాక్సిమం లేడీస్ ఇంకా జెంట్స్ అందరూ చూస్తారు అన్నమాట, పిల్లలు అందరూను. ఎవ్వరు ఇప్పటి వరకండి నేను పెట్టే ఛానల్ అంటే నేను పెట్టే వీడియోస్కి ఎటువంటి నెగిటివ్ కామెంట్స్ అయితే లేవు, అంత పాజిటివ్గా వెళ్ళిపోతుంది. సో ఇలాగే వెళ్ళాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే పాజిటివ్ ఎలా వస్తుందంటే మనం చేసే పనులు బట్టే వస్తుందండి. కాబట్టి నేను నమ్మేది ఏంటంటే మన కష్టం బట్టే విలువలు కూడా వస్తాయి అని అనుకుంటాను. అందరివి భోజనాలు అయితే అయిపోయాయండి. మళ్ళీ హాల్లోకి వచ్చి కూర్చున్నాము. భోజనాల విషయానికి వస్తే మాత్రం అదిరిపోయాయండి. అన్నీ ఆంధ్ర వంటకాలు కదా, చాలా కమ్మగా అనిపించింది. సో కడుపు నిండా తినేసాం. తినేసి ఇంకా వచ్చి వేరే వాటి కోసం ఎనర్జీ అయితే తెచ్చుకున్నాం అనమాట. అంటే ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, వాటిని అన్నింటినీ ఎంజాయ్ చేయాలి కదా. ఎంజాయ్ చేయాలంటే మనకి శక్తి కావాలి కాబట్టి కొంచెం తినేసామన్నమాట. తినేసి వచ్చి కూర్చున్నాము. ఇప్పుడైతే జల్దీ ఫై ఆడుతున్నాం అనమాట. జల్దీ ఫై తర్వాత మ్యూజికల్ చైర్లని పిల్లలకి అలాగే ఆడవాళ్ళకి ఇలా పెట్టారు. అంతా అయిన తర్వాత ఫుల్ డాన్స్ చేసుకుంటూ ఎంజాయ్ చేసామన్నమాట.
గెలిస్తే ఏం చేస్తారు? గెలిస్తే ఏం చేస్తారు?
మీరేం చెప్తే అది చేస్తాను గెలిస్తే.
అవునా? ఫిఫ్టీ ఫిఫ్టీ అందరూ. రెడీనా? డాన్స్ వేయాలా? ఈసారి మీరు కూడా వేయాలి. Hi hi hi, hello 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 hello. B J P party. ఏది మీరు టికెట్లు తీసుకోలేదండి?
లేదండి, నమ్మకం నమ్మకం లేదు.
ఏమండి నమ్మకం లేదా? అది అక్కడ ఒకటే ఒకదాని
అందరి మీద ఒకటే.
అవునా? అందరి మీద ఒకటా?
నాకు ఆటో రాదు. హౌస్ హౌస్ ఆటో రాదు నాకు.
హౌస్ ఆటో రాదా? మీ టికెట్ ఏదండి? టికెట్ ఏది? స్పాన్సర్ చేయలేదా? అయ్యో, పది రూపాయలు స్పాన్సర్ కావాలండి.
కాదు, డబ్బులు వేసుకుని రాలే, మేము డాన్స్ చేయడానికి ఇక్కడికి వచ్చాము.
ఏమని?
ఇది ఉంటుంది, జల్దీపై ఉంటుందండి. అప్పుడు డబ్బులు అందరం పట్టుకుని వచ్చాం.
రూమ్లోనా? గ్రూప్లో గ్రూప్లో పెట్టారు కదా, పెట్టారు. అది మీది తప్పు. Hello hello, hi hi.
మీ ఛానల్ పేరు చెప్పండి ఒకసారి.
సరే సరే, ఒక టికెట్ అయితే తీసుకోండి, ఆడండి.
ఏంట్రా ఓరి దేవుడా, అరే ఇది మరీ
ఆడు కుబేరా ఇంకా
ఒరే ఏం మీరు ఏం చేస్తున్నారు మీరు? చెప్పండి.
కుబేర గణేష
ఇప్పుడు మాత్రం మీకు కాదు దేవుడు గుర్తొచ్చాడా? హౌసీకి దేవుడు గుర్తొచ్చాడా రా మీకు? టూ మచ్ రా. ఈడైతే మరీ నువ్వు ఊరే టికెట్కి లక్ష్మీదేవి. ఆహా ఏంట్రా, గెలిస్తే ఏం చేస్తారు?
పెట్టుకుంటాం మన దగ్గర.
ఏం చేస్తారు? ఏంటి మరీ దేవుడి ఫోటో పెట్టుకొని మరీ ఇది చేస్తున్నావు కదా.
నాకేం తెలుసు మా మా.
అవును
చూసారు కదా మా వాళ్ళ కామెంట్స్. ఇంకా అందరూ వెయిట్ చేస్తున్నారు అన్నమాట. ఎవరు జల్దీ ఫైవ్ గెలుస్తారు, ఎవరు లైన్ కొట్టు కొడతారు కొడతారు హౌజీ గెలుస్తారు అన్నట్టుగా ఆలోచిస్తున్నారు అనమాట. చూద్దాం ఎవరెవరు గెలుస్తారు, ఏమేమి సంగతి అనేది తర్వాత చూద్దురు. కానీ ఈ రోజంతా మా అల్లరి మీరు భరించాల్సిందే. అంటే మా ఆటలు పాటలు మీరు తప్పకుండా చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇబ్బంది పడకండి, ఓకేనా?
అసలైన కళ వచ్చింది. ఇప్పుడు రెడీగా ఉండండి. బుల్లెట్ బండి సాంగ్తో
బుల్లెట్ బండి వచ్చింది.
రెడీగా ఉన్నారు అందరూ? One two go. Twenty eight two six twenty six. అలా జరిగితే జల్దీ వంద రూపాయలు గట్టిగా క్లాప్స్. ఆ ఇద్దరికి ఇద్దరికైతే చెరుకు యాభై ఇస్తాం.
ఆహా లేదు, ఆవిడకే మన గ్రూపు ఎంకరేజ్ చెయ్యు. పోయి పోయి పట్టుకున్నావని ఎంకరేజ్ చేయకపోతే ఎలాగా? అంటే మన గ్రూప్ వచ్చింది. ఏంటి
పదిహేడు ఇరవై ఆరు నలభై ఎనిమిది ఎనభై తొమ్మిది తొంభై.
ఏంటి
వీళ్ళు జల్దీ పైన గెలుచుకున్నారు.
టీమ్ మాదే, టీమ్ మీదేనా? ఏమండి ఏమండి టీమ్ గెలిచారా?
పదమూడు పదిహేడు ఇరవై ఆరు నలభై తొమ్మిది పదిహేడు ఇరవై ఆరు నలభై ఎనిమిది డెబ్బై నాలుగు వంద ఉంది, ఇద్దరికి వస్తే యాభై, ముగ్గురికి వస్తే ముప్పై మూడు,
ముగ్గురికి వస్తే ముప్పై మూడు అండి.
యాభై ఒకటి ఫిఫ్టీ వన్,
వచ్చిందమ్మమ్మ ఇప్పుడు ఇప్పుడైంది జల్దీ.
యాభై ఒకటి,
ఇప్పుడైంది.
డెబ్బై మూడు, సెవెంటీ త్రీ, డెబ్బై మూడు, యాభై ఏడు ఫిఫ్టీ సెవెన్,
చుచి వచ్చిందా?
ఆరు సిక్స్
అచ్చా అచ్చా అచ్చా. కూతురు ఏంటో గోకొస్తుంది.
సిక్స్ వన్ సిక్స్టీ వన్, అరవై ఒకటి, ఆరు ఒకటి అరవై ఒకటి, నాలుగు మూడు నలభై మూడు, four three forty three, seven nine four two forty two.
చుచి సిన్సియర్గా ఆడుతున్నారమ్మా అసలు. Lakshmi గారు, లక్ష్మి గారు అయిందండి.
First line అయింది సార్ది. నాలుగు ఇరవై ఆరు నలభై రెండు, five eight fifty eight, seven eight seventy eight,
ఇద్దరు సిన్సియర్గా నెంబర్లు చూసుకుంటున్నారు, ఎక్కడ ఏ తప్పిపోతుంది.
eight six eighty six, ఎనభై ఆరు,
మీరు ఒక్క నెంబర్ చెప్పండి.
ఫోర్ సిక్స్ ఫార్టీ సిక్స్, ఒకరు ఒకరు, ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్, ఐదు ఐదు యాభై ఐదు. నంబర్ ఒకటి ఆ చూడండి ఒకసారి మళ్ళీ మిస్ అయిపోతారు. ఒకటి ఆ తాళ తాళ అయిపోయింది. తొమ్మిది పదిహేను ముప్పై నాలుగు యాభై ఒకటి డెబ్బై తొమ్మిది చెప్పారు. ఆ ఇప్పుడు నాకు హౌసీ ఉంది, ఒకటి తప్ప అన్నీ అయిపోవాలి. సెవెంటీ సెవెన్ ఒకసారి అయిపోతే చూడండి. పదిహేను నలభై ఏడు యాభై ఐదు డెబ్బై మూడు ఎనభై రెండు ఇరవై మూడు నలభై తొమ్మిది. ఈ అబ్బాయి వన్ ఫిఫ్టీ రూపీస్ వచ్చాయి. సెవెంటీ వన్ మారే సార్. అప్పారావు గారు ఈరోజు ఏదో మీరు అప్పారావు గారు నూట యాభై రూపాయలు హౌసి, వంద రూపాయలు ఒక లైను, ముప్పై మూడు రూపాయలు జెట్టి ఫైవ్.
బిందెలో పెట్టేసి ఇవ్వండి. ఆ.
పది.
కానీ సార్ ఏదో మాట్లాడుతున్నాను, ఒక్క నిమిషం. అందరూ డ్యాన్స్ చేయండి, అందరూ గెలుస్తారు.
సో ఇంకా జల్దీ ఫై అయితే ఈ విధంగా అయిందండి కంప్లీట్గా. ఫన్నీ ఫన్నీగా గడిచిందనమాట. అబ్బా ఒక్కొక్కరు నాకు రాలేదు నాకు రాలేదు, ఆ నెంబర్ వచ్చింది ఈ నెంబర్ వచ్చింది, ఇలాగ గడిచిందనమాట. అయితే ఫైనల్గా మా గ్యాంగ్ అనమాట, మా గ్యాంగ్ లీడర్ విన్ అయ్యారనమాట. సో ఇంకా మమ్మల్ని ఇంకొకసారి వన్స్ మోర్ అని అన్నారనమాట. మళ్ళీ అదే డ్యాన్స్ని మళ్ళీ ఒకసారి చేసి చూపించండి అని అనగానే ఒకసారి అయితే స్టేజ్ ఎక్కి చేసేసాము. ఇంకా అదంతా అయిన తర్వాత ఇంకా మగాల్ని పిలిచామన్నమాట, అందరూ కపుల్స్ డ్యాన్స్ చేస్తారు అని. ఎవరు వస్తేనా ఎవరు మాటకేం కానీ మా ఆయన అయితే ముందే జంపు, భోజనం అయిందా పరారనమాట. మరి ఆ ఏరియాలో ఉండరు. ఎందుకు అని అంటే మేము ఇలాంటివి లాగుతాం కదా, మనకు అంత వద్దులే అనేసి నువ్వు ఎంజాయ్ చేయి అనేసి మా వారు జంప్ అనమాట. సో ఇంకా పిల్లలు నేనే ఉన్నామన్నమాట. సో ఇంకా ఇలాంటివన్నీ నాకే ఇంట్రెస్ట్ అండి, కొంచెం వాళ్ళు తక్కువ. సో ఇంకా నెక్స్ట్ మ్యూజికల్ చైర్ అనమాట. ఈ మ్యూజికల్ చైర్ ఉంది చూడండి, ఎంత ఫన్నీగా గడిచిందంటే. పిల్లలందరూ ఆడారు ఓకే, పిల్లలు ఆడిన తర్వాత పెద్దవాళ్ళకి ఎందుకండి, అందులోనూ ఆడవాళ్ళకి ఎక్కడ ఏ చైర్ ఎలా లాగేసి ఎవరు కూర్చోబోయి ఎవరోళ్ళో ఎవరు కూర్చుంటారా, లేకపోతే ఎవరికెవరు తన్నుకొని పడిపోతారా, లేకపోతే ఎక్కడ ఏమి పీక్కుంటారా అని నాకైతే ఒక పక్క టెన్షను. వెళ్ళకపోతేనేమో రండి అని లాగుతారు. నిజంగా చెప్పాలంటే నాకు మ్యూజికల్ చైర్లో ఉన్న మగమాటము మరి ఇంకెక్కడ ఉండదండి. కావాలంటే కూర్చుడిపోండి అని చైర్ ఇచ్చేస్తాను, కానీ నేనైతే దెబ్బలాడి కూర్చునే తత్వం అయితే మన దగ్గర లేదనమాట. అయినా సరే ఇంకా పిలిచిన తర్వాత ఇంక అందరితో పాటు మనం కూడా ఉండాలి, పార్టిసిపేట్ చేయాలి కాబట్టి వెళ్ళామన్నమాట. వెళ్ళి చూడండి, మీరు ఒకటే గమనించండి, ఆడవాళ్ళు ఆడవాళ్ళు అనిపించుకున్నారండి. వాళ్ళు గెలవడానికి ఎన్ని ప్రయత్నాలైనా చేస్తారు అన్నట్టుగా ఆ చైర్ ఉందే, ఆ చైర్నే చూస్తున్నారు. మీరు గేమ్ అంతా చూడండి, చైర్ ఎక్కడ పారిపోతుందా అన్నట్టు చైర్నే చూస్తున్నారు కానీ అక్కడ వచ్చే మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తాము అన్న ఇదే లేదనమాట మనక. చూడండి, పాట పెట్టారంటే ఆడాలి, పాడాలి, అంతేగాని కాంపిటీషన్లా మనం తీసుకోమన్నమాట, అంత తలకేసుకోము. సో మనదంతా వేరే టైపు కాబట్టి బేగానే ఓడిపోయి పక్కకు వచ్చేసామన్నమాట. పర్వాలేదు, ఇంక నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. నిజం చెప్పాలంటే ఓడిపోయానన్న బాధ లేదు, ఫస్ట్ టైం హ్యాపీగా ఫీల్ అయ్యాను. అసలు మ్యూజికల్ చైర్ అంటే అసలు నేను వెళ్ళనే వెళ్ళనండి, నిజంగా చెప్తున్నాను. నాకు అసలు సిగ్గు మొగమాటం అన్నీను, ఎక్కడ పడిపోతామో ఏమవుతుందో అనే ఒక బెంగ అనమాట. అందుకోసమే అలాంటి వాటికి వెళ్ళినాం అనమాట. సో <clears throat> ఇందులో కూడాను ఇంకెవరు మా గ్యాంగ్ లీడర్ విన్ అయ్యారండి, అంటే సెకండ్ విన్నర్ అనమాట. సో హ్యాపీయే, ఎవరో ఒకరు మనలో గెల్ గెలిచారు కదా అనేసి. ఇంకా ఆ రోజు అనుకోవడం చూడాల, జల్దీ ఫై మీరే, ఈ మ్యూజికల్ చైరు మీరే, అన్నీ మీరే తీసేసుకోండి అని అంటే అక్కడ మేము బిందెలు తీసుకెళ్ళాం కదండి. అదే వెళ్ళి వచ్చే గోదావరమ్మ సాంగ్ కోసం బిందెలు తీసుకొని ఆడాం కదా. అందరూ జెంట్స్ కామెంట్ చేస్తున్నారు ఏంటంటే, ఆ బిందెల్లోనే లక్ష్మి మొత్తం పడుతుందంట. అలాగే ఏవేవో కామెంట్లు అనమాట. భలే ఫన్నీగా అనిపించింది ఆ రోజంతా, చాలా హ్యాపీగా గడిచిందండి. సో ఇలా అందరితోనే తెలుగు వాళ్ళు, తెలుగు వాళ్ళనే భాష అనేది కాదండి, మనుషులుగా మనము ఎక్కడో పుడతాము, ఎక్కడి నుంచో ఎక్కడికో వచ్చాము.
ఇంత దూరం వచ్చి మన వాళ్ళని వదిలేసుకొని ఇక్కడ లైఫ్ని లీడ్ చేస్తున్నాము. అలాంటి లైఫ్లో ఇలా నలుగురు మన వాళ్ళు అని తెలుసుకొని అందరూ ఒక భాషతో భాషతో అందరూ ఒక్కటవ్వాలి, ఆ ఒక్కటైన వాళ్ళు అందరూ సంతోషంగా గడపాలి అనే ఒక ప్రోగ్రాం చేశారు చూడండి, అది చాలా గొప్పదన్నమాట. ఎందుకంటే ఈ భాష పేరుతోనైనా కనీసం అందరం కలుస్తున్నాము, కలిసి ఇలా సందడిగా మారుస్తున్నాము, మన పిల్లలకి ఈ విధమైన ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నామన్న సంతోషం అయితే ఉందండి. సో ఇదొక ప్రత్యేకమైన రోజు అని మా నాకైతే అనిపిస్తూ ఉంటుంది. అందరూ ఒక దగ్గర కలుస్తున్నాం కదా, ప్రాంతం అందరూ ఒకే ఊరు నుంచి అయితే రారు, ప్రాంతం ప్రాంతం నుంచి తెలుగు వాళ్ళందరూ ఒక కట్టుగా వచ్చి ఇలా సెలబ్రేట్ చేసుకుంటే అదొక పండగ వాతావరణమే అవుతుందని నా ఉద్దేశం. ఇది భాషనే కాదండి, మనలో ఉండే ఐకమత్యాన్ని కలగజేయడానికే ఈ ఒక్క తెలుగు సమితి ముఖ్య ఉద్దేశం అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అందరం ఒక దగ్గర చేరాలి అని అంటే కుదరదనమాట. ఇలాంటి సందర్భాల్లోనే కదా చేరగలం. ఇలాంటి సందర్భాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరూ అంటే అందరూ ఒక దగ్గర చేరాలన్న ఉద్దేశం తలపెట్టిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అయితే తెలియపజేయాలండి. ఎందుకంటే మన తరఫు నుంచి అదొక్కటి మాత్రమే చేయగలము. ఇలా అందరం ఇంత సంతోషంగా కనిపిస్తున్నాం చూడండి, దానంతటికీ కారణం ఇక్కడ ఈ సమితిని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరూ అనమాట. సో వాళ్ళకి నేనైతే నా తరఫు నుంచి ప్రత్యేకమైన కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నాను. సో ఇదండి మా ఆటలు పాటలు. ఇంకా చూసారు కదా, పిల్ల పెద్ద చిన్న చితక ముసలి ముదక అందరూ కలిసి తెలుగు వాళ్ళ తెలుగు సమ్మేళనం అనమాట. ఇది చూస్తున్న ప్రతి ఒక్కరికి, అలాగే చూస్తుంటేనే నాకు ఇంత ఆనందంగా అనిపిస్తుంది, చూస్తున్న ప్రతి తెలుగు వాళ్ళకి ఇంకా ఆనందంగా ఉంటుందని. అలాంటిది ఈ సందర్భాన్ని నేను ఇలా మీతో షేర్ చేసుకోవడం ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. సో అంతేనండి, ఇది మా తెలుగు సమితి ఆర్డబ్ల్యూఎఫ్ ఎంప్లాయీస్ తెలుగు తెలుగు వాళ్ళందరూ జరుపుకున్న తెలుగు గెట్ టుగెదర్.
వీళ్ళ నాన్నగారి దగ్గర నుండి ఐదు వేలు స్పాన్సర్ చేయించారు మనం ప్రైజ్ లాంటి కొండించడానికి. మనకి చాలా తక్కువ బడ్జెట్, వీళ్ళు చాలా తోడ్పడ్డారు, వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు.
విజయలక్ష్మి గారు కొంచెం తిరగండి ఇటు.
Thanks అమ్మా, thank you.
అప్పుడు మేము అందుకున్నది కూడా తెలుస్తుంది నీకు. ఇక్కడే ఫోటో.
లావణ్యకి అన్ని ఫోటోస్ తీసుకున్నారు.
సెలబ్రేట్.
పెద్ద బ్యాగ్ తెచ్చుకోవాలి.
ఆ బిందె సరిపోదు మీకు, బిందె సరిపోదు మీకు.
ఉంది విజయలక్ష్మి బ్యాగ్. అవును, మా బిందులు ఓ
పట్టుకోండి. ఏ పిల్లలు సైడ్ సైడ్, మీకు గిఫ్ట్లు ఇస్తారు ఉండండి. ఫోటోలు రావు ఎలాగైతే.
ఏది
మా ఆయనతో నుండి పంపించండి.
ఏం గెలుచుకున్నారు?
మ్యూజికల్ చైర్లో
విజయలక్ష్మి గారు పది కాలాల పాటు చల్లగా మీరు ఎదురు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. ఇలాగే ఎప్పుడు ప్రతి సంవత్సరం యాంకరింగ్ చేయాలని ముందుకు రావాలని కోరుకుంటున్నాం.
మీరు ఒకరికొకరు ఇచ్చేయండి నలుగురిని.
మేము ఏం ఇస్తున్నాం,
ఎవరెవరు
ఎవరు ఎలాగ ఇచ్చినా పర్లేదు. రెండన్నా రెండన్నా చేతులు పట్టుకోండి.
లావణ్యాన్ని రమ్మంటారా?
ఏ వద్దు, ఏ ఇటు ఏంటి ఫోటో.
నీకు ఇమ్మంటావా సత్య? వాడు చిన్నోడికి రానియండి.
ఆడోళ్ళు మగోళ్ళు ಯಾವ ఛాలెంజ్.
అబ్బా అలా ఇవ్వాలట అది.
సో ఫైనల్గా మన తెలుగు వాళ్ళ గెట్ టుగెదర్ పార్టీ అనేది చాలా బాగా జరిగిందండి. ఇంత గ్రాండ్ సక్సెస్ఫుల్గా జరగ జరగడానికి ముందుండి నడిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవాలి. ఇంకా ఆ రోజైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. పిల్ల జల్ల ముసలి ముదుక ఆడ మగ అనే తేడా లేకుండా అందరము కలిసికట్టుగా సరదాగా గడిపామన్నమాట. ఆ రోజు అనేది మెమరబుల్గా ఉండిపోయింది ఈ సంవత్సరానికి. సో నెక్స్ట్ ఇయర్ మరి ఎలా ఉండబోతుందో అది మన ముందు వాళ్ళకి తెలియ తెలియాలి. సో ఇన్ ఇలా మన అందరం కలిసి ఉండాలనే వాళ్ళ ప్రయత్నానికి నిదర్శనం అన్నమాట ఈ ప్రోగ్రాం. సో ఇలా వీడియో తీసి మీ అందరితో షేర్ చేయడం కూడాను నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలానే ప్రతి సంవత్సరం ఈ ప్రత్యేకమైన రోజుని, అలాగే ప్రత్యేకమైన పండగని, అదే తెలుగు సమితి గెట్ టుగెదర్ని జరుపుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కలుద్దాం, ఓకేనా? ఇక్కడ వరకు చూసి ఎంజాయ్ చేసిన అందరికీ నా స్పెషల్ thanks. So ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Keep smiling. Bye.